దేవుని పరిశుద్ధమైన నామానికి స్తుతి స్తోత్రాలు కలుగునుగాక. కూడి వచ్చిన అందరికి కూడా యేసయ్య పేరిట వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వాక్యాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండో వాక్యాన్ని చదువుకుందాం.
నిరీక్షణ గలవారై
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు
సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి.
పట్టుదల కలిగి ఉండుడి. చాలు. ఈ ఉదయకాలం ఈ ఈ చిన్న మాటను జ్ఞాపకం చేసుకున్నాం. దైవజనుడైన పౌలు రోమా సంఘంతో ఏమని మాట్లాడుతున్నాడంటే, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. అర్థమవుతుందా? మనం చాలా విషయాల్లో పట్టుదల కలిగి ఉంటాం. ఆడవాళ్ళు ఎక్కువగా పట్టుదల ఉంటుంది కదా, పనికిరాని విషయాలన్నిటికీ కూడా పట్టుదల ఉంటుంది. పిల్లలు కూడా చాలా పట్టుబడతారు, డబ్బులు అయిపోతే అసలు కోరుకోరు కదా చిన్నపిల్లలు బడి పోయేటప్పుడు పట్టుదల. ఎన్నో విషయాల్లో మానవుని జీవితంలో పట్టుదల అనేది ఉంటుంది. కొన్ని ఉపయోగపడే పట్టుదల ఉంటుంది, కొన్ని పనికిరానిటువంటి పట్టుదల. కొన్ని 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 పట్టుదలలు ఏం చేస్తాయంటే మానవుని జీవితాన్ని కూడా పతనం చేస్తాయి. ఈ పట్టుదలకు పోయి ఏం చేస్తారు, కొంతమంది ప్రాణాలు కూడా తీసుకునే పరిస్థితులకు వస్తారు కదా. పట్టు విడుపు అనేది కూడా మానవుని జీవితంలో చాలా చాలా అవసరం. మొండితనం, పట్టుదల అంటే దేవుడు ఏ కోణంలో మాట్లాడుతున్నాడు అనేది మనం కొంత అర్థం చేసుకోవాలి. మన లోక సంబంధమైన విషయాల్లో పట్టుదల కాదు, కానీ యేసయ్య దగ్గర ప్రార్థన యందు మనం పట్టుదల అనేది కలిగి ఉండటం చాలా చాలా అవసరం. ఏంటి దీని అర్థం ఏంటి, దీంట్లో ఉన్నటువంటి లోతుపాతులు ఏంటి అనేది మనం కాస్తంత దేవుని సన్నిధిలో వాక్యంలో ఆలోచన చేద్దాం. ఏమన్నాడు? ప్రార్థన యందు పట్టుదల అంటే దీన్ని రెండు కోణాల్లో చెప్పుకోవచ్చు. ఒకటి ఏంటంటే మనము ప్రతిదినం కూడా పట్టుదలతో ప్రార్థన చేయాలి. అంటే ఏంటి? తప్పకుండా అని అర్థం. అర్థమవుతుందా? పట్టుదలతో అంటే ఏంటి? ఖచ్చితంగా నేను పలానా టైంలో కూర్చొని రోజు ప్రార్థన చేసుకోవాలి అని ఒక పట్టుదల మనిషిలో ఉండాలి. రెండోది ఏంటంటే మనం ప్రార్థన చేసే అంశాలలో దేవుని చిత్త ప్రకారం అవి నెరవేరాలి అనేటువంటి పట్టుదల కూడా చాలా చాలా అవసరం. మరి పరిశుద్ధ గ్రంథంలో కొన్ని సందర్భాలను గమనిద్దాం. యాకోబు జీవితంలో మనం గమనిస్తే ఆ పట్టుదలతో కూడిన ప్రార్థన అనేది మనం చూడొచ్చు. ఎలాగంటారా? యాకోబు వాళ్ళ మామయ్యన లాబాను ఇంటి నుంచి తన తండ్రి ఇంటికి ప్రయాణమై వెళ్ళే క్రమంలో ఏం జరిగిద్దంటే, ఎబ్బేకు అనేటువంటి ఒక రేవు, అర్థమవుతుందా? ఒక ఒక కాలువ, ఆ కాలువ దగ్గర యబ్బోకు అనేటువంటి ఒక వాగు, ఆ యబ్బోకు రేవు దగ్గరకు వచ్చాడు. అయితే జరిగిన విషయం ఏంటంటే తనకు ఒక సంగతి తెలిసింది. ఏశావు నాలుగు వందల మందిని తీసుకుని తన మీదకి వస్తున్నాడు అనేటువంటి సంగతి తెలిసింది. అప్పుడు ఆ రాత్రి ఏం జరిగింది? భార్యలను పిల్లలను మొత్తాన్ని యబ్బోకు రేవు దాటించి వాళ్ళు అక్కడ గుడారాలు వేసి ఉంచాడు. అయితే యాకోబు ఆ రాత్రి ఏం చేశాడంటే దేవుని పాద సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకోవడానికి నిర్ణయించుకున్నాడు. ఇదొక పట్టుదల. ఖచ్చితంగా నేను ఈ రాత్రి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసుకోవాలి, దేవుని ద్వారా నేను విడుదల పొందాలని చెప్పేసి వెళ్ళాడు. వెళ్ళి ఇక రాత్రి ప్రార్థన చేస్తా ఉంటే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ఇక దేవుని పాదాలు పట్టుకుని ఆ రాత్రి అంతా పెనుగులాడుతా ఉన్నాడు. ఏమని? నీవు నన్ను ఆశీర్వదించితే గాని నేను నిన్ను పోనివ్వను. పట్టుదల. తెల్ల తెల్లవారుతా ఉంది. ఎట్లనే తెల్ల తెల్లవారుతా ఉంటే ప్రభు అన్నారు, నన్ను వెళ్ళనివ్వు ప్రభువా, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నేను నిన్ను విడిచిపెట్టేది లేదు, నేను నిన్ను పోనివ్వను. అప్పుడు అడుగుతున్నాడు, నీ పేరేం పేరంటే నా పేరు యాకోబు. ఇక నీ పేరు యాకోబు కాదు, నీ పేరు ఇశ్రాయేలు అని చెప్పేసి యాకోబును ఆశీర్వదించి వెళ్ళిపోతాడు. అర్థమవుతుందా? ఇక్కడ గమనించండి, ఈ ప్రార్థనలో యాకోబు ఎంత పట్టుదలతో ప్రార్థన చేశాడంటే, నీవు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను పానిచ్చేదే లేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇలాంటి పట్టుదల ఉందా ప్రార్థనలో మనకి? దేవా, నువ్వు ఖచ్చితంగా ఈ కార్యం చేయాల్సిందే ప్రభువా, అయినా నీ చిత్తం దయచేసి ఈ కార్యం చేయి. పట్టుదల ప్రార్థనలో ఖచ్చితంగా ఆ నెరవేర్పు చూడాలనేటువంటి ఆ తపన, ఆ ఆశ, ఆ పట్టుదల అనేది మనలో తప్పకుండా ఉన్న రోజున దేవుడు ఆ పట్టుదలను గమనించి మన జీవితంలో గొప్ప కార్యాలను దేవుడు చేయగలుగుతారు. హల్లెలూయా. యాకోబు కొన్నది ఏంటంటే తను ఆశీర్వదించబడాలి, తను కాపాడబడాలి, తన కుటుంబం క్షేమంగా ఉండాలి, తన అన్నయ్యను ఏశావు చేతికి చిక్కబడి చంపబడకూడదని ఆ పట్టుదలతోటి, ఆ ఆశతోటి దేవుని పాదాల దగ్గర ప్రార్థన చేశాడు. ప్రభు ఏమో నన్ను వెళ్ళి పోనివ్వు అంటాడు, కానీ ఏమంటాడు ఈయన? నువ్వు నన్ను ఆశీర్వదించదు మాత్రం పోయేదే లేదు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి పట్టుదల అనేది మన జీవితంలో చాలా చాలా అవసరం. ఆ తరువాత మోషే కూడా ఒక సందర్భంలో పట్టుబడతాడు దేవుని దగ్గర. ఎట్లా అంటారా?
ఈ ఇశ్రాయేలీయులందరూ కూడా దేవునికి విరోధంగా పాపం చేస్తారు. ఆ సీనాయి పర్వతం దగ్గర వీళ్ళందరూ మోషే గారి ప్రార్థనలో ఉంటే వీళ్ళేమో కింద విగ్రహారాధనలో మునిగిపోయారు. మోషే అనేవాడు ఏమైపోయాడు అని వీళ్ళందరూ కలిసి బంగారం చేత ఒక కోత దూడను పోసుకొని ఇదే దేవుడు మీ దేవుడైన యెహోవా అని ఇక పండగ చేస్తా ఉన్నారు. తినటం, తినటం, తాగటం, ఆడటానికి లేచి భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతే మోషే చూశాడు. దాన్ని అంతా కూడా మరి ఆ కోప్పడిపోవటం ఇవన్నీ జరిగిపోయినాక దేవుడు అన్నారు, ఇక నేను మీతో రాను, మీతో నేను వచ్చానంటే మాత్రం మీరు సంహరించబడతారు. అప్పుడు మోషే అంటాడు, ప్రభువా నీవు రాకపోతే మాత్రం, నీ సన్నిధి మాకు తోడుగా రాకపోతే మాత్రం మేము వెళ్ళేదే లేదు, నా దూతను పంపుతాను, ప్రభు నువ్వు మాత్రం రావాల్సిందే. ఇక మొండికి పడిపోయాడు. పట్టుదల, పట్టుదల అడుగుతున్నాడు, నువ్వు రాకపోతే మేము వెళ్ళేది లేదు తండ్రి. చూడండి, దేవుని సన్నిధిలో ఆ పట్టుదలతో కూడిన ఆ ప్రార్థన ఏం చేసిందో తెలుసా? మరలా దేవుడు అంటాడు, ఇదిగో నా సన్నిధి మీకు తోడుగా వస్తది, మీరు వెళ్ళండి, బయలుదేరండి. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండాలి. ఏదో చూడండి, ఇప్పుడు ఎవరినన్నా మనం ఏదన్నా ఒకటి అడిగామనుకోండి, సాధారణంగా అడిగితే పెద్దగా ఎవరు ఎవరు, అదే పట్టుదలగా వెళ్ళి మనకు మనం అడిగితే ఖచ్చితంగా ఏదైనా ఒక పని ఏం చూడండి, ఏదో సాదా సీదాగా చేస్తే అవ్వదు, కానీ ఒక పట్టుదలతో కూర్చొని చేస్తే తప్పకుండా జరిగిపోద్ది, అంతే. హల్లెలూయా. ఇప్పుడు ఉపవాస ప్రార్థన ఉంది, మనం టైం ఒకటి పెట్టుకుని పట్టుదలతో కూర్చొని ఉంటే ఆ టైం అనేది జరిగిపోతా ఉంటుంది, అంతేనా? పట్టుదల లేకపోతే ఏమైంది? చేయలేం. మానవుని గుండెల్లో ఉండాలా, పట్టుదల అనేది చాలా చాలా అవసరం. గమనించండి, క్రొత్త నిబంధనలో యేసు ప్రభు ఒక విధవరాలైనటువంటి ఆమె గురించి చెప్పాడు. విసుకక నిత్యము ప్రార్థన చేయాలనేటువంటి ఆ కోణంలో చెప్పాడు. ఒక ఊర్లో ఒక విధవరాలు ఉంది, ఆమెకి ఏదో వేద్యం కలిగింది. ఆ ఊర్లో ఒక న్యాయాధిపతి ఉన్నాడు. ఎవరతను? అన్యాయస్తుడైన న్యాయాధిపతి. దేవుని భయము లేదు, మనుషులంటే లక్ష్య పెట్టట్లు, లెక్క లేకుండా ఉంటున్నాడు. మరి ఇలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి న్యాయం పొందుకోవాలని చెప్పేసి ఆమె వెళ్ళిపోతుంది. అయ్యా, నాకు నా పొరుగు వానికి వేద్యం ఉంది నాయన, కాస్త న్యాయం తీర్చమంటే ఏం చేశాడు? రేపు రమ్మన్నాడు, మాపు రమ్మన్నాడు, అట్ట రమ్మన్నాడు, ఇట్ట రమ్మన్నాడు. అబ్బబ్బబ్బబ్బా, పాప ఆ ముసలమ్మ మరీ మొండిది. పట్టుదల మనిషికి, పట్టుదల, ఎలాగైనా నీ న్యాయం పొందాలి అది తిరుగుతా ఉంది, తిరుగుతుంది, తిరుగుతుంది. ఒకరోజు అనుకున్నాడంట ఈ న్యాయాధిపతి, నేను ఎంత బాధ పెడుతున్నా సరే ఈమె నన్ను వదలకుండా ఇట్లా మరి న్యాయం కోసం తిరుగుతుంది, నేను తప్పకుండా ఈమెకు న్యాయము తీర్తునని తన మనసులో తాను అనుకున్నాడు. అందుకే యేసు ప్రభు అంటాడు, నా బిడ్డలైన మీరు దివారాత్రులు నా సన్నిధిలో మొరపెడుతూ ఉండగా నేను మీకు న్యాయము తీర్చనా? నేను మీకోసమే కదా కనిపెట్టుకోనుంది. హల్లెలూయా. చూడండి, పట్టుదల, దేవుని దగ్గర పొందుకోవాలనేటువంటి పట్టుదల, దేవుని కార్యాలను మనం పొందుకోవాలనేటువంటి పట్టుదల మన జీవితాలకు చాలా చాలా ఆశీర్వాదకరంగా ఉంటది. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా గమనించండి, గమనించండి. పట్టుదల అనేది ప్రార్థనలో దేవుడు కోరుకుంటున్నాడు. సంఘంతో అంటున్నాడు, ఓ సంఘమా, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. ఏదో ఆషామాషిగా నామకార్థంగా కాదు. అదవుతుందా? ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు ఉంటారండి, ఉంటారు. ఎవరన్నా ఏమన్నా అన్నప్పుడు మహా ఏడుస్తారు కదా, అవునా? ఆ తర్వాత మళ్ళీ మామూలు, అంతేనా కాదంటారు? హన్నా కూడా అంతే కదా. హన్నా పెనిన్నా ఏమన్నా అన్నప్పుడు తెగ ఏడిచిద్ది, మందిరానికి వచ్చింది కానీ ప్రార్థన చేసిన పాపాన బాల. అవునంటారు కాదంటారు? మందిరానికి వచ్చొచ్చు వెళ్ళొచ్చు ఉంది, అవసరమైతే వాళ్ళ ఆయన మీద పడుతుంది, అంతేగా జరుగుతుంది. వాళ్ళ ఆయన మీద పడి ఏడుస్తూ ఉంటుంది. అన్నా నువ్వు నాకు పది మంది కుమారుల కంటే ఎక్కువ పెద్ద గొప్పదాని అమ్మ, అట్లా ఇట్లా ఎట్లా ఓదార్చుకొని వచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా చూడండి, ఆ మందిరానికి వస్తుందో వెళుతుంది కానీ ఎక్కడా పట్టుదలతో కూడిన ప్రార్థన ఏది? కానీ ఒకానొక సందర్భంలో దేవుని బలిపీఠం చెంతకు చేరింది, ఇక ఏడవటం ప్రారంభించింది. అయ్యా, నాకొక్క మగ బిడ్డను కనుక నువ్వు ఇచ్చావంటే ఇదిగో నేను తప్పకుండా ఆ బిడ్డను నీకు ప్రతిష్ఠిస్తాను, నా నింద తీసేయి ప్రభు నీకు పట్టుదలతో గోజాడుతుంది. హృదయాన్ని కుమ్మరించి తన ఆత్మను దేవుని సన్నిధిలో కుమ్మరించి వేడుకుంటుంది. దైవజనుడు చూశాడు, ఏమాయ్ ఏం పొద్దున్నే ఏంది ద్రాక్షారసం పుచ్చుకున్నవా అంటే పెదాలు కదులుతున్నాయి కానీ ప్రార్థన రావట్లేదు. అయ్యా మనోదుఖం కలిగి కలిగి నీ దాసురాలని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నానయ్యా, అమ్మా దేవుడిని ప్రార్థనలు సఫలపరుస్తాడని దైవజనుడు దీవించాడు. ఆ సంవత్సరమే దేవుడు చక్కని కుమారుని కూడా ఇచ్చాడు. అతని పేరు సమూయేలు. హల్లెలూయా. పట్టుదల, మనిషిలో పట్టుదల వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు ఎందుకు చేయడో? మళ్ళీ వస్తుంది ఆ పట్టుదల. కొంతమందిలో ఉంటుంది, ఒక రోజు ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది, మూడు రోజుకి సప్పబడిపోతారు. ఇక పట్టుదల లేదు, పాడు లేదు కదా. గమనించండి, ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో మనం పట్టుదలతో ప్రార్థన చేయాలనేది దేవుని యొక్క ఆశ.
యేసు ప్రభువు కూడా ఎంత పట్టుదలతో ప్రార్థన చేసేవాళ్ళు చూడండి. ఉదయం సాయంత్రం, ఉదయం రాత్రులు పట్టుదలతో ప్రార్థన. గమనించండి, గెత్సెమనే వనంలో యేసయ్య ఎంత ప్రార్థన చేశారంటే నిజంగా ఆ ప్రార్థనలో పట్టుదల కనపడింది. ఎట్లా అంటారా? చెమటంట రక్తమయ్యేంతగా ప్రార్థన చేశారు, మరింత ఆతురముగా. ఎందుకని? మరలా సిలువుకి వెళ్ళిపోతానేమో, అయితే భూమి మీద చేసే చివరి ప్రార్థనని అలాగూ దే తండ్రి సన్నిధిలో మనందరి రక్షణ కోసం ఆయన ప్రార్థించారు ప్రార్థించారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలం దేవుని సన్నిధిలో చేరిన మనందరం కూడా ప్రార్థనలో పట్టుదల అనేది మనం నేర్చుకుందాం. ప్రార్థన చేసుకోవటంలో పట్టుదల ఉండాలి. అడిగే అంశాల నెరవేర్పులో కూడా పట్టుదల ఉండాలి. పొద్దున్న ఐదింటికి లేచి ప్రార్థన చేసుకోవాలి, ఒక పట్టుదల, ఒక నిర్ణయం, ఒక తీర్మానం మళ్ళీ ఉందనుకోండి, అవునా, పట్టుబట్టి లేగవచ్చు అంతే. అట్లనే మనం అడిగే అంశాల విషయంలో, ప్రభువా నాకు ఎలాగైనా ఈ కార్యం జరిగించు ప్రభువా, చెయ్యి, రోజు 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 మానక, రాత్రి చెప్పినట్లు ఎడతెగక ఎడతెగక రోజు చేద్దాం, పట్టుదలతో మానకుండా చేద్దాం. దేవుడే ఎందుకు చేయడు కార్యం చెప్పండి? మన విషయంలోనేగా ఆయన బాధపడుతూ ఎదురు చూస్తూ ఉంది. దివారాత్రులు మనం మొరపెడుతుంటే ఆయన ఏమన్నా మౌనంగా ఉండే దేవుడా? కాదు ప్రియులారా, ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు. పరిశుద్ధ గ్రంథంలో ఎంతమంది పట్టుదలతో ప్రార్థన చేసి దైవ కార్యాలు పొందుకొని దేవుని ఎదుట సాక్షులుగా ఉన్నారు. మరి మనం ఎందుకు ప్రార్థనలో పట్టుదల కలిగి మనం వేడుకోలేకపోతున్నాం? వేడుకుందాం. కనుక మనందరం కూడా ప్రార్థనలో పట్టుదల కలిగి ప్రార్థన చేసుకుందాం. దేవుని ద్వారా గొప్ప కార్యాలు పొందుకుందాం. దేవుడి మాటలన్నీ మనలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.